హాయ్, హలో, నమస్తే, welcome to Bhavani Kishore. ఈరోజు కూడా ఒక మంచి రెసిపీ అనమాట. రెసిపీ చూపిస్తున్నాను. ఇది బ్రేక్ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇంతకీ ఈ రెసిపీ ఏంటో చెప్పలేదు కదా, కందిపప్పు గారెలు. ఈ కందిపప్పు గారెలు సూపర్గా ఉంటాయి అన్నమాట. దీనికి కందిపప్పు ఒక కప్పు తీసుకుంటే 2-3 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు తీసుకోవాలి. ఇవి 6 అవర్స్ నానబెట్టుకోవాలి. 6 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత చక్కగా కందిపప్పు, ఈ పచ్చిశనగపప్పు రెండింటిని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకున్నాను నేను. ఇందులోకి జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం, నెక్స్ట్ కరివేపాకు, ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి తోటకూర, సాల్ట్ కూడా యాడ్ చేశాను. సాల్ట్ ఇవన్నీ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి ఆకుకూరలు, తోటకూర, పాలకూర ఇవి కూడా సన్నగా తరిగి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. గారెలు చాలా బాగా టేస్ట్గా ఉంటాయి. ఇంకా నేను ఇప్పుడైతే వేయలేదు, మీ దగ్గర ఆ టైంకి ఉంటే వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. వేడి వేడిగా తింటే సూపర్గా ఉంటాయి అన్నమాట ఈ కందిపప్పు గారెలు. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. చూడండి, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు చక్కగా మనం గారెలు ఎట్టా వేసుకుంటామో అలాగే వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకోవటమే, అంతే. సింపుల్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.